కలులగు వారినెల్ల అధికార సమర్థుల చేసి తానిరర్గళగతి అయి నికృష్ట నిజ కర్మము విస్మృతి పాలనర్చి నిశ్చల గుణవైరి అయి విధివశంబున సంపదగాంచి త్రుళ్ళుచున్ మెలగు నృపాలు దేశమున మేలు లభించును ఎట్టి వారికి. దుర్జనులైన వారికే అధికారాన్ని సమర్పించి ఇష్టము వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ తన పూర్వపు నికృష్టమైన జీవితాన్ని మరిచిపోయి గుణవంతులకు శత్రువై దైవయోగము చేత లభించిన సంపదతో కన్నుగానక ప్రవర్తించే రాజు రాష్ట్రంలో ఎవ్వరూ సుఖంగా ఉండలేరు. దుష్టుడైన రాజు సుజనులను ద్వేషిస్తాడు కనుక అతడు దుర్జనులకే అధికారాన్ని సమర్పిస్తాడు. అంతేకాక విధి నిషేధాదులను అతిక్రమించి తన ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తాడు. అంతేకాక మునుపు తన బ్రతుకు తెరువు కొరకు ఏ ఏ నీచపు పనులకు పాల్పడి పొట్ట గడుపుకున్నాడో ఆ పూర్వపు విషయాలన్నింటినీ అదృష్టవశాత్తు లభించిన ఇప్పటి ఐశ్వర్యపు మదంతో పూర్తిగా మర్చిపోతాడు. గుణవంతులను ద్వేషిస్తాడు. ఇలాంటి రాజు నిజంగా నీచుడు. అలాంటి రాజుకు కంటబడిన వారెవ్వరూ సుఖంగా జీవింపజాలరు.